ఇక 10,000 శరణం. ఇక హరి కలకత్తా కాళీ రాణి. ఇక 10,000 శరణు నాకు. ఇంకా పరుల దండ చూడము. ఇక పలు మైవల్ల దాని నేను. ఇక కడవాల గతి నాకు. ఇంకా పదివేలు దాని రానేను. ఇక 10,000 శరణు. ఈ అవతారమందు నా శివ జంగమయ్య, నా శివ కోడి వరడ. ఇంకా 10,000 శరణు. నా ఉగ్ర నరసింహ, నా బాబ నరసింహ. ఇక 10,000 బాబా. ఈ అవతారమందు ఇక 10,000 శరణు. ఈ అవతారమైతే నీ కలి రాజమ చూడు, కలియ బొమ్మ చూడు. నా శివ జంగమయ్య, నా శివ కోడి వరడ. ఇక 36 కోట్ల, ఇక ఆది ములక చూడు, ఇంకా 76 కోట్ల, ఇక దేవగణాలకి చూడు. ఇక 10,000 శరణు. ఈ అవతారమందు నా అక్క చెల్లెల్లార మీకు.
గురుగారు,
ఇక 10,000 శరణు. నా మేన మావల్లార మీకు.
గురుగారు, గురుగారు,
ఇక 10,000 శరణు. నా మేన బావల్లార మీకు. ఇక 10,000 శరణు. ఈ అవతారమందు నా కలి రాజమ చూడవాత్స, నా శివ జంగమయ్య, నా శివ గౌడ ఇక 10,000 శరణు.
గురుగారు ఒక్క నిమిషం.
అమ్మా, ఈ యొక్క మల్లాం గ్రామం అనేది మొట్టమొదటిసారి నిన్ను సాంప్రదాయ ప్రకారంగా ఆ యొక్క బోనాన్ని ఎత్తుకొని మీ ముందుకు రావడం జరిగింది.
గురుగారు ఒక్క నిమిషం ఆపండి ఒకసారి.
మరి మీకు సంతోషంగా ఉన్నదా లేదా ఏమన్నా తప్పులు ఏమన్నా జరిగి ఉంటే ఈ ఊరు ప్రజల మధ్యన కొన్ని ఆటంకాలు జరిగినా మీ బోనం ఎత్తుకుంటే ఒక్కసారి మీరు ఉగ్రం చూపించకుండా శాంతించి తప్పులు ఉంటే అమ్మా జరగమ్మా, దయచేసి తప్పులు ఉంటే మన్నించి మీ వాక్కు తెలపండి అమ్మా.
నాకు ఆనందం లేకపాయ బిడ్డ, నాకు సంతోషం లేకపాయ లేక, నన్ను ఆరవ చేసుకున్నది చూడు బిడ్డ. ఇక ఎవరు లేకపాయ చూడు బిడ్డ. ఇంకా ఏ పాడికి చూడు బిడ్డ, ఇంకా ఆ పాడికి చూడలేక.
ఇక వేరాల వద్ద చూడు బిడ్డ ఇక పర్వాల వద్ద చూడు లేక నేను తిరిగేదాన్ని కాదురా బిడ్డ ఇంకా అర్థమవుతుందారు లేక ఇంకా ఆనందం లేకపోయే బిడ్డ ఇక వేదాలు చూడు బిడ్డ ఇక కష్టం ఉన్నదని చూడు బిడ్డ లోకి తీసుకుపోతా వారు నన్ను నవ్వువచ్చ ఇంకా అర్థమవుతుందారు లేక ఇంకా ఏనాడికైనా చూడు బిడ్డ ఈ గ్రామాన్ని కాపాడదలుగు చూడు బిడ్డ ఈ చోటగా ఉన్నాను కదరా ఇంకా ఏది తిరుగున్నా కానీ చూడు బిడ్డ ఇంకా ఈ చోటగా వచ్చి మొక్కుకోవాలి అని చూడు బిడ్డ ఇంకా వీధి వీధి ప్రాంతాలను చూడు బిడ్డ ఇంకా మరి తిప్పలేను చూడు బిడ్డ ఇంకా మరి గడపలేను చూడు బిడ్డ ఆ గడప గడపక చూడు బిడ్డ ఇంకా పాలకాయం తెచ్చుకోవాలి కానీ చూడు బిడ్డ ఇంకా ఈనాడికైనా చూడు బిడ్డ అక్కడ వందచ్చిన చూడు బిడ్డ నాకు ఆనందం లేకపోయే చూడు బిడ్డ ఇంకా 1000 రూపాయలు చూడు బిడ్డ ఇంకా వెన్ను వాట కట్ట చూడు బిడ్డ మరి సంతోషం లేకపోయే చూడు బిడ్డ.
అమ్మా, ఊరు కాసే తల్లి మీరే అమ్మవారు అట్లా ఆగ్రహిస్తే ఎట్లమ్మా? పిల్లలు తెలిసి తెలియక తప్పులు చేస్తారు, మీరు క్షమించాలి. అట్లా అనొద్దమ్మా, అంత పెద్ద మాట అనొద్దు. దయచేసి మీకు ఏం కావాలో చెప్పండి, మేము అది చేసి పెడతామమ్మా. మొట్టమొదటిసారి వచ్చినారు, తెలిసి తెలియక తప్పులు దొర్లుంటాయి. మేము అదే చెప్పినామమ్మా, ఆడికి వీరికి తీసుకురావాలని చెప్పినాము, మీరు ఆగ్రహించకండి. మీకు ఏం చేస్తే ఈ యొక్క పాపం పోతుంది అనేది మీరు చెప్పండి అమ్మా దయచేసి.
ఎంత గట్టిగా పట్టుకో.
విగ్రహం గుర్తు చేయమ్మా, శాంతించండి దయచేసి. తెలిసి తెలియని పిల్లలమ్మా, గ్రామ పిల్లలు, బాలలు, మీ బాలలను నువ్వే కాపాడాలమ్మా, అట్లా అనొద్దు.
ఇక ఇలా నాడికైనా చూడు బిడ్డ క్షమించి నాన్న పోర బాలుడవచ్చ ఇంకా అర్థమవుతుందా బాలుడవచ్చ. ఇక ఇలా నాడికైనా చూడు బిడ్డ ఆ గడప గడపకి చూడురా బాలుడవచ్చ. ఇక పాలకాయ తీసుకొచ్చి చూడు బిడ్డ ఇక ఈ చోట చూడు బిడ్డ ఇక పాలకాయ సమర్పించుకోరురా బిడ్డ ఇంకా అర్థమవుతుందా లేకవచ్చ నేను సాతైతాను పోర బాలుడవచ్చ.
సరే అమ్మా, సరే అమ్మా, శాంతించు. ఈ గ్రామాన్ని మన అడగాలమ్మా, అడగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రాండి ముందరికి. ఏమన్నా అడగాల గ్రామం గురించి?
ఎవరైనా ఒక్కరు రండి.
ఎవరైనా ఒకరు రాండి తొందరగా, అమ్మవారి పోతకు.
అడ్డం జరిగి.
అమ్మ ఇక్కడ అంకాలమ్మ తల్లి అంట, మీరున్నారా లేదా అని డౌట్ వస్తుందంటే ఊరోళ్ళకు, మరి మీరున్నారా లేదా తెలపాలమ్మా.
ఇక ఉగ్ర రూపాన చూడు బిడ్డ ఇక మరి ఉన్నది రానా చెల్లి ఇంకా అర్థమవుతుందారా బాలుడవచ్చ. ఇక ఇలా నాడికైనా చూడు బిడ్డ మచ్చ. ఇక 3 దినముల తర్వాత చూడు బిడ్డ మచ్చ. ఆ గజల రూపాయల చూడు బిడ్డ మచ్చ. ఇక శబ్దము చేయకుండా చూడు బిడ్డ మచ్చ. ఇక మరి కనిపిస్తాది పోర బాలుడవచ్చ. ఇక అర్థమవుతుందారా బాలుడవచ్చ. నా సెల్ల చూడు బిడ్డ మచ్చ. మరి కట్టుకొని చూడు బిడ్డ మచ్చ. ఇంకా విచ్చలవిడిగా చూడురా బాలుడవచ్చ. ఇక తిరుగుతాది కూడా బాలుడవచ్చ. ఇంకా అర్థమవుతుందారా బాలుడవచ్చ.
నిన్ను పైకి లేపాలనుకుంటున్నారమ్మా, భూలోకానికి వెళ్ళినారు, అది సాధ్యమవుతుందా? ఈ ఊరు ప్రజల వల్ల అవుతుందా కాదా? మంచిగా జరిపిస్తుందా కాదా చెప్పమ్మా.
నేను చెప్పేది కూడా అదేరా బాలుడా. 3 దినముల తర్వాత గజ్జ కట్టుకున్న చూడు ఆదిశక్తి అమ్మవారు నా చెల్లె చూడు బిడ్డ. ఈ ఊరి ప్రాంతాన్ని చూడు బిడ్డ చుట్టి వస్తాది చూడు. ఆ శబ్దాన్ని వినిపించుకొని చూడు బిడ్డ. ప్రతి ఒక్కరూ గ్రహించుకోవాలి. గ్రహించుకున్న పిమ్మట సంతోషముగా లేపి తీరండి, ఖచ్చితముగా లేచి తీరుతారు.
గోలంకాలమ్మ తల్లికి ఓం శాంతి. గోలంకాలమ్మ తల్లికి
జయ మాకి, జయ మాకి, జయ దేవికి.
శాంతి. అమ్మవారు ఏం చెప్పిందంటే, అంకాలమ్మ తల్లి 3 రోజుల తర్వాత ఒక రూపంలో గజ్జ కట్టుకొని శబ్దంతోనే ఊరంతా తిరుగుతుందంట. ఆ ఊరు తిరిగినప్పుడు మీకు శబ్దం వినిపిస్తుందంట, అది గ్రహించండి, అమ్మవారు నిష్టంగా లేస్తుందంట. మొదటిసారి చెప్పిన బాకు మీకు భాష అర్థం కాకపోవచ్చు. బోనాలు చేసినా కూడా సంతోషం లేదంట. కొన్ని కార్యక్రమాలు మధ్యలో మధ్యలో ఆటంకంగా నాకు చెప్తూనే ఉన్నా, నిష్ట ఉండాలి అని. నా మీద కోపం పడ్డా నాకు బాధ లేదు.
ఇంటింటి నుంచి పాలకాయ రావాలని చెప్పిన, ఇంటింటి నుంచి పాలకాయ రావాలని చెప్పిన, కొబ్బరికాయ
ఇంటింటి నుంచి కొబ్బరికాయ, మీరు చేసిన తప్పుకు ఇంటింటి నుంచి కొబ్బరికాయ తీసుకొచ్చి అమ్మవారి దగ్గర కొట్టాలి దయచేసి. ఎందుకంటే నేను నిష్టగా ఉండాలి, నిష్టగా ఉండాలని చెప్తూనే ఉన్నా. నా మీద కోపం తెచ్చుకున్న పర్లేదు, నేను మీ అన్నదమ్ముణ్ణి. ఇప్పుడు నన్ను కొట్టినా పడతా, చంపినా కూడా పోతా. హాయిగా బోనం ఎత్తినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఏ తప్పు జరిగినా ఒప్పుకోను. ఊరు ఊరు తిరగాలంటే కాదమ్మా, మీకు ఒక సాంప్రదాయం చెప్తాను.
అయిపోయింది.
ఒక మాట చెప్పాలి, వీళ్ళకి తెలియదు పాపంలో. బోనం ఎప్పుడైతే ఒక వీధికెంచి వస్తుందో ఒకే వీధికెంచి వస్తుంది. అటు పోయి ఇటు రావాలంటే వీపు అవుతుంది. ఆ వీపు ఉన్నప్పుడు అమ్మవారికి నిష్ట ఉండదు. కాబట్టి నన్ను క్షమించండి, పెద్దవాళ్ళు ఎవరైనా చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మవారు ఉన్నప్పుడు మాత్రం మాకు ఏం తెలియదు కాబట్టి ఆ పలక వాయిస్తున్నంతసేపు మాకు పలక మీద అమ్మవారి మీద దృష్టి ఉంటుంది. ఇంటింటి నుంచి వచ్చి కొబ్బరికాయ కొట్టండి. అంకాలమ్మ స్వయంగా ఉంది. నేను క్షమాపణ కోరుకున్న తర్వాత రెండోసారి చెప్పింది, ఖచ్చితంగా మీ క్షమాపణ క్షమిస్తాను, అందరూ రండి, నా బాధలు మీ అందరి కోరికలు నెరవేరుతానని చెప్పింది. కాబట్టి ఒకసారి అంకాల పరమేశ్వరి మాతాకి, అంకాల పరమేశ్వరి మాతాకి. అందరూ నిష్టగా పూజ చేసుకోవాలి. ఇప్పుడు పోతరాజుల గావు కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఇప్పుడు చూసినట్టు అందరు దూరం వెళ్ళిపోవాలి. వాళ్ళ వీరంగం దూరంగా ఉంటది. వీరతాళ్ళతో గావు పడతారు. గావు కార్యక్రమం ఇదేంటంటే అమ్మవారిని శాంతిపరచడం అన్నమాట. ఈ పోతరాజులు గావు పడితే అమ్మవారిని శాంతిస్తుంది అన్నమాట. ఇన్ని బోనాలు చేసినాము మనం, ఏదేదో వీధి తిరిగి వచ్చినాం కదా. మనం ఏ వీధి తిరిగినా కూడా మన కాళ్ళకు, పోతరాజుల కాళ్ళకు ఆ దుష్టశక్తులు అనేది వచ్చేస్తాయి. అమ్మవారి బోనాలకు వచ్చేస్తాయి. కాబట్టి అదంతా కూడా ఇప్పుడు దుష్టశక్తిని పారదోయడం అన్నమాట పోతరాజులు. నా మీద కోపం పడకండి దయచేసి. ఇప్పుడు కార్యక్రమం అయిపోయింది. గావు పడతారు, అందరు దూరంగా ఉండండి. జాతీయులు తగులుతాయి అనవసరంగా. వాళ్ళ ఉగ్రరూపం ఇప్పుడు వేరే ఉంటది. అది గావు.